కానీ మటన్ రేపు అరకిలంతా.
ఇవరిదాకా అడిగితే నేను తేను, ఏ నేను తినా, నాకు తినబుద్ధి అయితలేదని అంటే కాదు. ఇప్పటిది ఇప్పుడే కోరిక పుడుతుందా నీకు?
ఏయ్, నీ చెప్తే పడతలేదా? మీ మీ వదినోళ్ళు తెచ్చుకొని వండుకుంటాళ్ళు, అలా మనం వండుకోకుంటే ఎట్లా తేపా?
అప్పుడే కా మా వదినోళ్ళు బయలు పడతారు, నువ్వే పడతావానే? వాళ్ళు ఏం చేస్తే అదే చేస్తుందట ఈ దొంగ బొడ్డి. నాకు ఎందుకైతే సరే సరే కోసే చేస్తాను? వాళ్ళు తొడ కోసుకుంటే నువ్వు మెడ కోసుకునేటట్టున్నావు కదా. ఎవరు లేనప్పుడేమో ఆరాలు ఆరాలు కూడి ముచ్చట చేస్తారు. ఓ ఇప్పుడు ఎగిరిస్తానవేమే ఎల్ల మీద ఎల్ల మీద.
నువ్వు నోరు మూసుకో. ఆ, నేనేం చేస్తలేను కానీ బాగా ఎక్కువ చేస్తున్నావు.
నీకు నాకు బాగా ఎక్కువ అవుతుంది, నాలుగు గుద్దుతాగానే అర్థమవుతుంది. ఈ అమ్మలాడాట దొంగ బొడ్డాట సిక్కిడి మొక్కండి, వాళ్ళు ఏం చేస్తే అదే చేస్తుందట. అది వస్తుంది వస్తావానే పిచ్చి మొక్కన్నాను. సరేగాని దోస్తులు, మీ ఆరాలతో మీ ఆరాలు మీతో మంచిగా ఉంటుందా లేదా కామెంట్ చేయండి.